అందరికీ నమస్కారం. The Education ఛానల్కి స్వాగతం. ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి వివిధ కోర్సుల సమాచారాన్ని అందించే క్రమంలో భాగంగా తాజాగా జేఈ మెయిన్స్ జనవరి సెషన్కు సంబంధించి response sheet, answer key, provisional answer కీని ఆన్లైన్లో ఎన్టీఏ పెట్టింది. దానికి సంబంధించి ఇప్పటికే చాలామంది డౌన్లోడ్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా రెస్పాన్స్ షీటు రేపు సాయంత్రం అంటే 4వ తారీఖున పెట్టారు కాబట్టి రేపు రాత్రి వరకు అందుబాటులో ఉంటుంది. ఖచ్చితంగా అందరూ డౌన్లోడ్ చేసుకోండి. ఎందుకంటే రెస్పాన్స్ షీట్లో స్టూడెంట్ ఏ ఏ క్వశ్చన్స్కి ఏ ఏ సమాధానాలు ఇచ్చారు అన్నది చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ అది వెబ్సైట్లో కనిపించదు. కాబట్టి ఇప్పుడే డౌన్లోడ్ చేసి పెట్టుకుంటే, ప్రింట్అవుట్ తీసి పెట్టుకుంటే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆన్సర్కి సంబంధించినటువంటి కీని చూసుకునే దానికోసం ఛాన్స్ ఉంటుంది. ప్రస్తుతం ఇచ్చింది ప్రొవిజనల్ ఆన్సర్ కీ. దీని తర్వాత ఫైనల్ ఆన్సర్ కీ కూడా వస్తుంది. కొన్ని ఎవరైనా ఛాలెంజ్ చేస్తే అందులో మార్పులు చేర్పులు ఏమైనా ఉంటే వాటన్నిటిని చూసిన తర్వాత ఫైనల్ ఆన్సర్ కీ కూడా వస్తుంది. అది 7వ తారీఖు లేదా 8వ తారీఖుని ఫైనల్ ఆన్సర్ కీ రిలీజ్ చేసేదానికోసం ఛాన్స్ ఉంది. ఫైనల్ ఆన్సర్ కీ వచ్చిన తర్వాత మీరు మళ్ళీ మరోసారి మీ స్టూడెంట్కి సంబంధించినటువంటి మార్క్స్ లేదంటే ఆన్సర్ కీలో ఉన్నటువంటి సమాధానాలు ఏవేవన్నీ చెక్ చేసుకునే దానికోసం ఛాన్స్ ఉండాలంటే ఇప్పుడే ఇమీడియట్గా రెస్పాన్స్ షీట్ని ప్రింట్అవుట్ తీసి పెట్టుకోండి. ఆ తర్వాత మీకు అందుబాటులో ఉండే అవకాశం లేదు. ఇప్పుడు మాత్రమే కొన్ని గంటల పాటు మాత్రమే వెబ్సైట్లో అందుబాటులో ఉంటుంది కాబట్టి వెంటనే చేసుకోండి. అది ఎట్లా చేయాలి అన్నది మనం చూపిద్దాం. జేఈ మెయిన్స్కి సంబంధించినటువంటి ఎన్టీఏ వెబ్సైట్ jeemain.nta.nic.in దాంట్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. దాంట్లోకి వెళ్ళిన తర్వాత మీకు ఇక్కడ లేటెస్ట్ న్యూస్లో కనిపిస్తూ ఉంటుంది. Registration for JEE mains next session కంటే ఏప్రిల్కి సంబంధించినటువంటి రిజిస్ట్రేషను, అదేవిధంగా answer key challenge for JEE main 2025 లైవ్లో ఉంది అని ఇక్కడ వస్తుంది. దాన్ని మీరు క్లిక్ చేయాలి. Answer key challenge for JEE main 2025 session 1 అనేది మీరు క్లిక్ చేస్తే మీరు నెక్స్ట్ పేజీలోకి వెళ్తారు. నెక్స్ట్ పేజీలోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ JEE main session 1 answer key challenge అని వస్తుంది. ఇక్కడ వచ్చిన తర్వాత JEE main answer key 1 session 1 answer key challenge అనేది మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీరు లాగిన్ డీటెయిల్స్ అడుగుతుంది. మీ దగ్గర ఉన్నటువంటి రిజిస్ట్రేషను నెంబరు, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి పాస్వర్డు, వాటన్నిటితో మీరు లాగిన్ అయిన తర్వాత మీకు మొత్తం ఆన్సర్ షీటు వస్తుంది. ఇది ఛాలెంజ్ చేయడానికి ఆన్సర్ షీటు మీకు ఇక్కడ అందుబాటులో ఉంటుంది. ఆన్సర్ షీటు ఎట్లా, ఆన్సర్ షీటుతో పాటుగా ఛాలెంజ్తో పాటుగా మీకు మొత్తం స్టూడెంట్ చేసినటువంటి రెస్పాన్స్ షీట్ వస్తుంది. ఒక్కొక్క స్టూడెంట్ సంబంధించినటువంటి ఆన్సర్ని మనం చూస్తున్నాం. ఇక్కడ క్వశ్చన్ నెంబర్ 1, ఇందులో క్వశ్చన్ వచ్చింది. ఇందులో ఆప్షన్స్, ఆ క్వశ్చన్స్కి ఇచ్చినటువంటి ఆప్షన్స్ మనకు కనిపిస్తున్నాయి. ఈ క్వశ్చన్స్లో మనకి ఎట్లా చూడాలి, ఇప్పుడు మన స్టూడెంట్ ఏం ఆన్సర్ చేశాడు, ఆన్సర్ చేసింది కరెక్టా కాదా అన్నది ఎలా చూడాలంటే, ఇక్కడ మనం క్వశ్చన్ నెంబర్ 1కి వెళ్ళి ఆ క్వశ్చన్ ఆన్సర్ షీట్ ఉన్నది కదా, ప్రొవిజనల్ కీలో ఆన్సర్ షీట్లో మనం క్వశ్చన్ నెంబర్ 1 చూస్తే వీళ్ళు ఇచ్చినటువంటి క్వశ్చన్ ఐడి ఎంత, 656445526. ఫస్ట్ వాళ్ళు ఇచ్చినటువంటి ఆన్సర్స్లో క్వశ్చన్ ఐడి 656445526. ఇది మనం రెస్పాన్స్ షీట్లో చూస్తే, స్టూడెంట్ ఇచ్చినటువంటి రెస్పాన్స్ షీట్లో మనం చూస్తే ఇక్కడ 6564445533 ఉంది. ఇక్కడ క్వశ్చన్ ఐడి వేరేగా ఉంది, అక్కడ క్వశ్చన్ ఐడి వేరేగా ఉంది. కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరు ఎవరైనా ఈ ప్రొవిజనల్ ఆన్సర్ కీని అదేవిధంగా రెస్పాన్స్ షీట్తో కంపేర్ చేయాలనుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే గుర్తుపెట్టుకోవాల్సింది ఈ క్వశ్చన్ ఐడి. ఈ క్వశ్చన్ ఐడి చూసుకోవాలి. క్వశ్చన్ ఐడి ఇక్కడ ఏముంది, 656445533. ఈ నెంబర్ గుర్తుపెట్టుకోవాలి, 656445533. ఈ నెంబర్ తీసుకుని ఆ 5533 నెంబర్ ఎక్కడ ఉంది అనేది మనం ఈ ఆన్సర్ కీలో చూడాలి. ఆన్సర్ కీలో 5533, ఇక్కడ 5526 ఉంది, 27 ఉంది, 28 ఉంది, 29 ఉంది, 30, 31, 32. మనకు కావాల్సింది 33, 33, 656445533. ఈ క్వశ్చన్ అక్కడ మొదట ఇచ్చారు కాబట్టి దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏముంది, మళ్ళీ ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఐడి సెకండ్ కాలంలో మనకి ఇచ్చాడు 6564451815. ఇది ఆన్సర్, కరెక్ట్ ఆన్సర్ కీ. ఈ ఐడి ఏంటంటే 51815. ఈ స్టూడెంట్ ఏమి ఇచ్చాడో మనం ఒకసారి చూద్దాం. ఈ స్టూడెంటు 51815 ఈ క్వశ్చన్కి అసలు ఆన్సర్ 3 ఎంచుకున్నాడు. ఇది ఏముంది, 51816 ఉంది. కరెక్ట్ ఆన్సర్ ఎక్కడ, 51815 కరెక్ట్ ఆన్సర్. అంటే ఆప్షన్ 2 కరెక్ట్. ఈ స్టూడెంట్ పెట్టింది ఆప్షన్ 3. కాబట్టి ఈ ఆన్సర్ రాంగ్ ఆన్సర్. మనం ఏం చేస్తూ ఉంటామంటే, మొదటి క్వశ్చన్ ఇక్కడ మొదట్లో ఉంది కాబట్టి క్వశ్చన్ నెంబర్ 1 కాబట్టి ఆన్సర్ కీ షీట్లో కూడా మొదటి క్వశ్చన్ అదే అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అది కీ షీట్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఈ ID, question ID. Question ID ఆధారంగా మనం సెర్చ్ చేయాలి. క్వశ్చన్ ఐడి ఆధారంగా సెర్చ్ చేస్తే కరెక్ట్ ఆన్సరు ఎంతో మనకు తెలిసేదానికోసం అవకాశం ఉంటుంది. ఇక్కడ మళ్ళీ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఆ స్టూడెంట్ ఇచ్చినటువంటి నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ క్వశ్చన్ నెంబర్ 2లో మనం పట్టుకోవాల్సింది క్వశ్చన్ ఐడి. ఈ నెంబర్ కాదు, ఈ క్వశ్చన్స్ కాదు, ఇక్కడ క్వశ్చన్ ఐడి. క్వశ్చన్ ఐడి ఏమి ఇచ్చారు, 656445537. క్వశ్చన్ ఐడి 445537. ఈ క్వశ్చన్ ఐడి ఆధారంగా 37 క్వశ్చన్లో మనం చూడాలి. ఆన్సర్ కీలో ఆన్సర్ షీట్లో 37 చివరి మన ఆన్సర్ ఇది 37 644 55 37 ఇది క్వశ్చన్. అక్కడ సెకండ్ క్వశ్చన్గా ఉంది, కానీ ఇక్కడ 10వ క్వశ్చన్గా ఉంది. ఈ 5537 క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సర్ ఏముంది? 6564451831 ఉంది, 831 ఉంది. ఇక్కడ ఈ స్టూడెంట్ ఏం ఆన్సర్ ఇచ్చాడో మనం చూద్దాం. 831 అనేది కరెక్ట్ ఆన్సర్. ఈ 37 దానికి 831 అనేది కరెక్ట్ ఆన్సర్. అసలు ఈ స్టూడెంట్ ఆన్సరే చేయలేదు, not answered. So అది కరెక్టా కాదా అనేది కూడా అందులో ఉండదు. ఇది 37 ఆన్సర్ కాబట్టి ఈ క్వశ్చన్ ఐడికి ఇక్కడ 831 అనేది కరెక్ట్ కాబట్టి ఇది ఆన్సర్ ఇవ్వలేదు. ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ ఐడిలో 445543 43 ఇక్కడ ఆన్సర్ అయినా 1 తీసుకున్నాడు, 57 ఇచ్చాడు. 57 ఇచ్చిన తర్వాత మనం ఈ 43 క్వశ్చన్కి ఏమి ఇచ్చాడో చూద్దాం. ఇక్కడ 43, ఇక్కడ చివరిలో 43 44 55 43. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటి? 51856, 856 కరెక్ట్ ఆన్సర్. ఈయనేమిచ్చాడు చూస్తే 856 కరెక్ట్ ఆన్సర్ అంటే 3 ఆప్షన్ 3 కరెక్ట్ ఆన్సర్. ఈయనేమిచ్చాడు? 1 ఇచ్చాడు, 57 ఇచ్చాడు, అంటే ఇది కూడా రాంగ్ ఆన్సరే. సో మనం చూసుకోవాల్సింది ఏంటంటే క్వశ్చన్ ఐడి చూసుకోవాలి, ఆ తర్వాత ఆన్సర్ ఐడి మనం చూసుకోవాలి. చూసుకుంటే క్వశ్చన్ ఐడి ఆన్సర్ ఐడి సరిపోతే కరెక్ట్ ఆన్సర్ అవుతుంది, లేదంటే అది రాంగ్ ఆన్సర్ అవుతుంది. సో మనం క్వశ్చన్ ఐడి ఆధారంగా మన ప్రొవిజనల్ కీలో చెక్ చేసుకుంటే మన రెస్పాన్స్ షీట్లో ఉన్నటువంటివన్నీ కరెక్ట్గా మనం కంపేర్ చేసుకునే దానికోసం ఛాన్స్ వస్తుంది. ఇది ఈ ప్రొవిజనల్ కీ చూసుకోవాల్సి వచ్చింది. ఇంకొకటి అసలైనటువంటిది ఎక్కడంటే ఛాలెంజ్ చేయాలి. కొన్నిసార్లు ఉదాహరణకి ఈ స్టూడెంట్ ఆప్షన్ 1 57 అనేటువంటి ఆప్షన్ ఐడిని ఈ ఆప్షన్ 1 ఎంచుకున్నాడు, కానీ అఫీషియల్గా ఇచ్చింది 56, అంటే ఆప్షన్ 3ని ఈ క్వశ్చన్కి ఆప్షన్ 3 కరెక్ట్ ఆన్సర్ అని చెప్తుంది. ఈ క్వశ్చన్కి ఆప్షన్ 3ని కరెక్ట్ ఆన్సర్ అని చెప్తుంది. ఈ స్టూడెంట్ 1 ఆప్షన్గా తీసుకున్నాడు. అయితే 1 కరెక్ట్ అని ఈ స్టూడెంట్ భావిస్తున్నాడు. 1 కరెక్టేనని చెప్పి భావించినప్పుడు అది ఎలా కరెక్టు, అది ఏ రకంగా కరెక్ట్ అన్నది తను నిరూపించాల్సి ఉంటుంది. ఈ మొత్తం ఈ దీనికి సంబంధించినటువంటి అంతా కూడా ఈ మ్యాథ్స్ అని ఈ క్వశ్చన్ అంతా కూడా తను ఒక పేపర్ మీద చేసి దాన్ని ఛాలెంజ్ చేయాలి. నేను చేసింది కరెక్ట్ అని ఆ స్టూడెంట్ భావిస్తే మాత్రం ఆ క్వశ్చన్ని ఛాలెంజ్ చేయాలి. ఛాలెంజ్ చేయడం ఎట్లా? ఛాలెంజ్ చేసేదానికి కూడా మళ్ళీ ఇక్కడే ఆప్షన్ ఉంటుంది. ఎవరైనా ఛాలెంజ్ చేయాలనుకుంటే ఈ కిందనే మీకు ఆప్షన్ ఉంటుంది. ప్రొవిజనల్ ఆన్సర్కి ఇచ్చిన దగ్గరే ఆప్షన్ ఉంటుంది, అక్కడే మనం ఛాలెంజ్ చేయాలంటుంది. మొత్తం ఆ సమ్ అంతా కూడా ఆ లెక్క అంతా కూడా పూర్తిగా ఆన్సర్ చేసి ఇక్కడ మనం ఆ ఫైలు ఇందులో అప్లోడ్ చేసుకున్న ఫైల్ కూడా ఎంత మళ్ళీ 10 KB నుంచి 500 KB లోపులో ఉండాలి ఆ ఫైలు. మీరు చేసినటువంటి ఒక పేపర్ మీద ఆ సమ్ ఎట్లయితే కరెక్టో మీరు ఇచ్చినటువంటి ఆన్సర్కి ఎంతగా కరెక్ట్ అని మీరు భావిస్తున్నారో అదంతా చేసి ఆ ఫైల్ని ఇక్కడ అప్లోడ్ చేసి దానికి చేసి ఛాలెంజ్ చేయాల్సి ఉంటుంది. ప్రతి క్వశ్చన్కి మీరు ఎన్ని క్వశ్చన్లు అయితే ఇక్కడ ఛాలెంజ్ చేస్తున్నారో మీరు ఎన్ని క్వశ్చన్లు అయినా ఛాలెంజ్ చేయొచ్చు. మీరు చేసిందే కరెక్ట్ అని అనుకున్నప్పుడు ప్రతి క్వశ్చన్ కూడా ఛాలెంజ్ చేసేదానికోసం అవకాశం ఉంటుంది. అలా ఎన్ని అయితే అన్ని పేపర్ మీద సమ్ చేసి ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఆ ఫైల్ మాత్రం 10 KB నుంచి 50 KB వరకు 500 KB లోపల ఉండాల్సి ఉంటుంది. ఆ ఫైల్ని అప్లోడ్ చేసిన తర్వాత దానికి సంబంధించినటువంటి అమౌంట్ కట్టమని ఎన్టీఏ వాళ్ళు అడుగుతారు. ఒక్కొక్క సంబంధించిన క్వశ్చన్కి ఎంత చెల్లించాలనేది కూడా చెప్తారు. దానికి తగ్గట్టుగా ఫీజు కూడా పే చేయాల్సి ఉంటుంది. మీరు చేసినటువంటి ఆన్సరే కరెక్ట్ అని భావించినప్పుడు ఏ క్వశ్చన్కైనా సరే మీరు ఛాలెంజ్ చేయొచ్చు. ఆ ఛాలెంజెస్ అన్నింటినీ ఎన్టీఏ మళ్ళీ పరిగణలో తీసుకుంటుంది, పరిశీలిస్తుంది. ఆ పరిశీలించిన తర్వాత మళ్ళీ ఫైనల్ కీని రిలీజ్ చేస్తుంది. ఫైనల్ కీ 7thన 8thన లేదంటే ఫైనల్గా 10th నాడు ఫైనల్ కీ రిలీజ్ చేస్తుందా, ఎప్పుడైనా కానీ ఫైనల్ కీ మాత్రం విడుదల చేస్తుంది. అది కూడా ఒకసారి మీరు కంపేర్ చేసుకునే దానికోసం ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే ఎన్ని క్వశ్చన్లు అయినా సరే ఛాలెంజ్ చేయాలి. ప్రతి క్వశ్చన్కి ఇంత లంసమ్ అమౌంట్ అని ఉంటుంది. ఆ అమౌంట్ని పే చేసిన తర్వాత మీరు మీ క్లెయిమ్స్ని సబ్మిట్ your claim అని కొడితే ఆటోమేటిక్గా ఛాలెంజ్ అవుతుంది. ఇది రెస్పాన్స్ షీటు, అదేవిధంగా ప్రొవిజనల్ ఆన్సర్కి రెండిట్లో ఉన్నటువంటి ఆ ఆన్సర్ని మీరు ఎట్లా కంపేర్ చేయాలంటే కేవలం ఆ క్వశ్చన్కి సంబంధించినటువంటి ఐడిని తీసుకుంటే మాత్రమే మీకు సరైనటువంటి క్వశ్చన్ ఐడి ఇక్కడ ఉంటుంది, క్వశ్చన్ టైప్ ఏంటనేది ఉంటుంది, క్వశ్చన్ ఐడి ఉంటుంది. క్వశ్చన్ ఐడిని చూసుకుని ఆన్సర్ ఐడి ఏంది, ఏ ఆన్సర్ ఇచ్చారు, ఆ ఆన్సర్ ఐడి ఎక్కడుందనేది మనం ఛాలెంజ్ చేసే దగ్గర ప్రొవిజనల్ ఆన్సర్ కీలో చూసుకుని దాన్ని దీన్ని కంపేర్ చేసుకునే దానికోసం ఛాన్స్ ఉంటుంది. దానికైనా ముందు ఈ రెస్పాన్స్ షీట్ని ప్రింట్అవుట్ తీసి పెట్టుకోండి. రెస్పాన్స్ షీట్ మీ దగ్గర ఉంటే రేపు ఫైనల్ కీ వచ్చిన తర్వాత కూడా ఒకసారి చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో రెస్పాన్స్ షీట్ దగ్గర పెట్టుకుని రెస్పాన్స్ షీట్లో క్వశ్చన్ ఐడి చూసుకుని క్వశ్చన్ ఐడి కరెక్ట్గా ఉందా, ఆన్సర్ ఐడి కూడా అదే సరిపోయిందా లేదా అనేది చూసుకుంటే మీకు ఇప్పటికే ఎన్ని మార్కులు వచ్చాయి, ఎంత వచ్చే అవకాశం ఉంది, ఆ పర్సంటేజ్ ఎంత అనేది వెల్లడిస్తారు. కాబట్టి ఫైనల్గా 11న 12న results వచ్చేదానికోసం ఛాన్స్ ఉంది. కాబట్టి పర్సంటేజ్ ఆధారంగా మీకు ఎక్కడ సీట్ వచ్చే ఛాన్స్ ఉంది, అసలు మీరు క్వాలిఫై అవుతున్నారు లేదా, ఇలాంటి అన్ని విషయాల్లోనూ ఒక స్పష్టత రావడానికి ఇది ఉపయోగపడుతుంది. ఇది దీనికి సంబంధించినటువంటి విషయం. Thank you for watching.